రాళ్లపాడు ప్రాజెక్టు కనీసం one T M C water storage, half T M C తాగడానికే సరిపోయే పరిస్థితి. రిమైనింగ్ హాఫ్ టీఎంసీలో పదహారు వేల ఎకరాలు ఆయకట్టు ఉంది. కనీసం ఆ జీకేఎన్ ఏదైతే ఛానల్ ఉందో గత ప్రభుత్వంలో రెండు వేల నాలుగు రెండు వేల తొమ్మిది మధ్యలో ఏదైతే కాంట్రాక్టర్ ఉన్నాడో ఆ కాంట్రాక్టర్ మట్టి పనులు చేసుకొని ర్యాక్ ఎక్కడైతే వస్తుందో ఆ పనులు మధ్యలోనే వదిలేసిపోవడం జరిగింది. తర్వాత కూడా మీరు కూడా ఇప్పుడు మాకు ఆ జీకేఎన్ని మీరందరూ కూడా వైండింగ్ కార్యక్రమాన్ని కొంచెం తొందరగా చేసి మా kandukur నియోజకవర్గాన్ని కాపాడాలని చెప్పి మంత్రివర్యులు, జిల్లా మంత్రివర్యులు ఇద్దరికీ కూడా విన్నపం చేసుకుంటా ఉన్నాం. అలాగే ఆ ప్రాజెక్టు గత ప్రభు గత టైంలో కూడా రెండుసార్లు తెగిపోవడం జరిగింది. మినిమం స్టాప్ లాక్లు కూడా లేని పరిస్థితి మా ప్రాజెక్టుకి. మరలా కూడా ఫ్లడ్స్ వస్తే ఆ గేట్లు పనిచేస్తున్నాయో పనిచేయలేదో పైకి లేపడానికి డ్రింకింగ్ వాటర్ పోతాయని భయం. మీరు కనీసం దానికి స్టాప్ లాక్లైనా బిగించాలని చెప్పి మేము దీన్ని కొంచెం సీరియస్గా తీసుకోవాలని చెప్పి తెలియజేసుకుంటూ, అలాగే మాకు మైనర్ ఇరిగేషన్లో మోపాడు చెరువు, దానికి కనీసం డోర్లు కూడా లేని పరిస్థితి. వర్షం వస్తే కిందకి వెళ్ళిపోతూ ఉన్నాయి. అక్కడ లోకల్లో ఇరిగేషన్ అధికారులను అడుగుతూ ఉంటే మాకు మెయింటెనెన్స్ కూడా డబ్బులు లేవనే పరిస్థితి ఉంది. ఇటువంటి సీరియస్ ఇష్యూలను కూడా మీరు కొంచెం పరిగణలోకి తీసుకొని రేపు వర్షాకాలం వచ్చేలోపు వాటిని అన్నింటినీ కూడా పునరుద్ధరిస్తారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.